కెమెరా కోసం దారుణం వెడ్డింగ్ ఫోటోషూట్ అని పిలిచి చంపేశారు విశాఖకు చెందిన ఫోటోగ్రాఫర్ కుమార్ ఇరవై మూడు రావులపాలెంలో దారుణ హత్యకు గురయ్యాడు వెడ్డింగ్ ఫోటోషూట్ ఉందని పిలిచి సాయి కుమార్ను హత్య చేశారు సుమారు పదిహేను లక్షల రూపాయలు విలువైన కెమెరా సామాగ్రి కోసం షణ్ముఖ తేజ అనే యువకుడు ఫేస్బుక్ ద్వారా మెసేజ్ చేసి పిలిచి అతని స్నేహితుడితో కలిసి సాయి కుమార్ను హత్య చేశారు మండే ఈడే షూట్ కని చెప్పి వెళ్ళాడు అక్కడ రాజమండ్రి మరి వెళ్ళాడో ట్రైన్ మీద వెళ్ళాడో బస్ మీద వెళ్ళాడో తెలీదు కానీ అక్కడ మాకు ఎవరికి చెప్పి వేరే ఈవెంట్ ఒప్పుకున్నాడు కదా అతను చెప్పాడు ఏంటి నాకు ఇలాగే ఈవెంట్కి వస్తాను అని చెప్పాడు కానీ వాడికి ఏదో షూట్ పదిహేను రోజులు ఓకే అయిందంట అక్కడికి వెళ్డు అని చెప్పి అప్పుడు అతను చెప్తాడు పదిహేను రోజులు షూట్ కోసం వెళ్ళాడు అని చెప్పి మాకు అర్థమైంది ఆ తర్వాత ఈవినింగ్ మా పిన్నికి మెసేజ్ పెట్టాడు అమ్మ నాకు అనుమానంగా ఉంది ఫోన్ నంబర్ పెట్టాడు నాకు అనుమానంగా ఉందమ్మా ఏం అవ్వకపోతే నా ఫోన్ అవ్వకపోతే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అన్నాడు కానీ మేము ఫోన్ అవ్వకపోతే అన్నాడు కదా అని మేము నైట్ ఏం చేయలేదు నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసాం అవ్వట్లేదు అప్పటి నుంచి అడు ఫోన్ ట్వంటీ సెవెంత్ మేము ట్రై చేసాం వాడు ఫోన్కి ఫోన్ అవ్వట్లేదని ట్వంటీ ఎయిత్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసాము ట్వంటీ ఎయిత్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు నిన్న చెప్పారు వాడు దొరికాడని అప్రాక్సిమేట్లీసుకెళ్ళిన వాడు దొరికాడని చెప్పారు ఆ తర్వాత వాడు చెప్పర్ నైట్ వాడు తీసుకెళ్ళిన రోజే వాడిని చంపేశాడంట మండేనే వాడిని చంప